Hello guys, welcome back to our channel. ఈ వీడియోలో మా పాప ఆర్యతో ఫస్ట్ తిరుపతి జర్నీ ఎలా జరిగింది చూద్దాం.
యాక్చువల్గా మార్చ్ ఫస్ట్ వీక్లో వెళ్ళాం తిరుపతికి. వన్ మంత్ ముందే ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నాము. సో ట్రైన్ వచ్చేసి రాయలసీమ ఎక్స్ప్రెస్ బుక్ చేసుకున్నాము.
సికింద్రాబాద్ టు తిరుపతి ఈవినింగ్ 5:30కి ఉంది. నెక్స్ట్ డే మార్నింగ్ 8కి రీచ్ అవుతాం తిరుపతిలో. నేను, నా హస్బెండ్, మా పాప, మా మమ్మీ, డాడీ అండ్ అత్తయ్య గారు, మామయ్య గారు అందరం కలిసి వెళ్ళాము.
ఆర్య ఫస్ట్ ట్రైన్ జర్నీ ఏడుస్తుంది అనుకున్నాం, కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తోంది.
మా పాప ఆర్య కోసం జర్నీలో అండ్ తిరుపతిలో స్టే చేసినప్పుడు ఫుడ్ ఇబ్బంది కాకూడదని సపరేట్గా ఒక పౌడర్ చేసుకొని తీసుకెళ్ళాను. ఫుల్ మక్న, అటుకులు, ఓట్స్ ఈ మూడు డ్రై రోస్ట్ చేసుకొని మూడు కలిపి మిక్సీలో వేసుకొని ఆ పౌడర్ తీసుకొని వెళ్ళాము.
ఆ పౌడర్ని లంచ్ టైంలో కానీ
ఈవినింగ్ ఎర్లీగా 7 o'clock టైంలో 3 to 4 spoons తీసుకొని వామ్ వాటర్తో కలిపి డైరెక్ట్గా పెట్టేసామంటే స్టొమక్ ఫిల్లింగ్గా ఉంటుంది, ఎక్కువ ఆకలి కూడా అనిపించదు. జర్నీస్లో చాలా యూజ్ అవుతుంది.
ఇంకా ట్రైన్లో ఆ ఫుడ్ తినేసి త్వరగా నిద్రపోయింది.
సో నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి లేచేసరికి ఎంత బ్యూటిఫుల్ వ్యూ ఉందంటే అప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఇంకా 20 మినిట్స్లో తిరుపతి రీచ్ అవుతామని లగేజెస్ అన్నీ ముందు సీట్స్కి షిఫ్ట్ చేసేసుకున్నాం.
అమ్మా, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ.
సో ఈరోజు మా మమ్మీ డాడీ వెడ్డింగ్ యానివర్సరీ. యాక్చువల్గా మా డాడీ సికింద్రాబాద్ నుండి రాలేదు మాతో, విజయవాడ నుంచి వచ్చేసారు. మేము ట్రైన్ దిగేసరికి మా డాడీ కూడా రైల్వే స్టేషన్లో మమ్మల్ని మీట్ అయ్యారు. ఇంకా కార్ వచ్చింది, లగేజెస్ అన్నీ తీసుకొని ఒక హోటల్ రూమ్ బుక్ చేసుకొని 2 రూమ్స్ తీసుకున్నాము. ఫ్రెష్ అయిపోయి తిరుత్తణి కంచి వెళ్దామని. సో మళ్ళీ నైట్ రిటర్న్ తిరుపతి వచ్చేస్తాం కాబట్టి లగేజెస్ అన్నీ హోటల్ రూమ్లో పెట్టేసి ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసి మేము తిరుత్తణి స్టార్ట్ అయ్యాం. యాక్చువల్గా మేము ఆర్య కోసం రైస్ కుక్కర్ అండ్ ఉగ్గు కూడా తీసుకెళ్ళాము, అక్కడే హోటల్ రూమ్లో ప్రిపేర్ చేసి పెడదామని. కానీ అక్కడ హోల్డర్స్లో రైస్ కుక్కర్ ప్లగ్ సెట్ అవ్వట్లేదు. సో ఇలాంటి ఇష్యూస్ ఏమన్నా ఉంటాయని మేము ఆర్యకి ఎక్స్ట్రా ఫుడ్ కూడా తీసుకొచ్చుకున్నాం. సెర్లాక్, బనానా నేను ప్రిపేర్ చేసుకున్న ఫుడ్తో కంప్లీట్ జర్నీ అంతా మేనేజ్ చేసేసాం.
అండ్ ఇంకా
సో తిరుత్తణి రీచ్ అయ్యాము, టెంపుల్ చూసుకున్నాము, చాలా జనం ఉన్నారు. రిటర్న్ వచ్చేటప్పుడు హ్యాండ్కి మెహందీ అచ్చులు వేస్తున్నారు. ఎప్పుడో నా చిన్నప్పుడు తిరునాళ్ళలో వేయించుకునేదాన్ని, చూడగానే వేయించుకోవాలనిపించి అది వేసుకున్నాను. ఇంకా వెంబడే కంచికి కూడా స్టార్ట్ అయ్యాము. ఆర్య బేసిక్గా నాలాగా నా హస్బెండ్ లాగా ట్రావెలింగ్ చాలా ఇష్టపడుతుంది.
అచ్చురు ఇవ్వదంట. ఇవ్వు ఇవ్వు నాకి అమ్మకి.
ఆర్య ఆడుతుంది, నాకు ఇచ్చినట్టు ఇచ్చి ప్రసాదం ప్యాకెట్ అది తీసేసుకుంటుంది. సో కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి వచ్చేసాము. ఇదంతా టెంపుల్కి ఫ్రంట్ వ్యూ మొత్తం. తమిళనాడు సైడ్ టెంపుల్స్ చాలా బాగున్నాయి, పెద్ద టెంపుల్స్ అన్నీ. ఇదంతా బ్యాక్ సైడ్, ఇక్కడ పెద్ద కోనేరు కూడా ఉంది. సో ప్రదక్షిణం చేస్తుంటే ఇదంతా బ్యాక్ సైడ్ వ్యూ, చాలా బ్యూటిఫుల్గా ఉంది కోనేరు అయితే. లైఫ్లో ఒక్కసారైనా కామాక్షి అమ్మవారి టెంపుల్ చూడాలి, చాలా అందంగా ఉంటారు అమ్మవారు. ఇంకా బయటికి వచ్చేసి కొద్దిగా షాపింగ్ చేసేసి తిరుపతి స్టార్ట్ అయ్యాం.
సో మేము తిరుపతి బ్యాక్ వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఇంకా నైట్ మేము కొండ మీదకి వెళ్ళలేమని చెప్పారు 10 దాటితే. అందుకని ఆ హోటల్లోనే స్టే చేసేసి నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ 5:30కి స్టార్ట్ అయ్యి కొండ మీదకి బయలుదేరాము. కొండ ఎంట్రన్స్కి వచ్చేసాము. లగేజ్ అంతా స్కాన్ చేస్తారు ఇక్కడ. అన్ని లగేజ్లు అన్నీ తీసుకొని స్కాన్ చేసుకొని బయట వ్యూ అంతా చూస్తున్నాం. ఎంత బాగుందో తిరుమల కొండ. మేము ముందు రోజు ఒక కార్ హైర్ చేసుకున్నాము తిరుత్తణి కంచి వెళ్ళడానికి. సో తిరుత్తణి కంచి వెళ్ళి రావడానికి 8,000 to 10,000 తీసుకుంటారు. నెక్స్ట్ డే సేమ్ కార్ మాట్లాడుకొని తిరుమల కూడా దానిలోనే వెళ్తున్నాము.
గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద.
డైరెక్ట్గా మేము ఇప్పుడు ఆర్యకి తలనీలాలు ఇవ్వడానికి వెళ్తున్నాము.
వచ్చేసాం తిరుపతి.
గోవిందా గోవిందా
గోవింద గోవింద
గోవిందా గోవిందా.
హృదయని పాడరే పండజవాహను
కొనియాడరే. ఆర్య పుట్టు వెంట్రుకలు దేవుడికి ఇవ్వడానికి వచ్చేసాము. సో ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఆర్యకి 3 కత్తెరలు చేసి ఆ వెంట్రుకలన్నీ దేవుని హుండీలో వేస్తున్నారు, నా చేత మా హస్బెండ్ చేత. ఇప్పటి వరకు కామ్గా కూర్చుంది, ఏం అర్థం కాలేదు పాపం ఆర్యకి. ఏడుపు స్టార్ట్ చేసింది ఇంకా ఆయన్ని చూసి.
యాక్చువల్గా మాకు ఆన్లైన్లో అకామిడేషన్ దొరకలేదు. మినిస్టర్ లెటర్ తీసుకొని వెళ్ళాం మేము. కొండ మీద రూమ్స్ దొరకడం చాలా కష్టం.
సో ఇంకా అక్కడ వీడియో ఎక్కువసేపు తీయకూడదంట, సో స్టాప్ చేసేసాము. ఇంకా తలనీలాలు అయిపోగానే రూమ్కి వచ్చి అందరం ఫ్రెష్ అయిపోయి ఆర్యకి చెవులు కుట్టిద్దామని వెళ్ళాం అందరం. ఆర్యకి నాకు సేమ్ డ్రెస్సెస్ తీసుకున్నాను హైదరాబాద్లో. దిల్సుఖ్నగర్లో కోనార్క్ థియేటర్ రోడ్లో సెకండ్ రైట్ వెళ్తే మనీష్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉంది. అందులో నేను లెహెంగా తీసుకున్నాను. సేమ్ క్లాత్ ఆర్యకి మెటీరియల్ తీసుకొని లంగా జాకెట్ కుట్టించాను. ఆర్యకి చెవులు కుట్టించడం అయిపోయింది. అందరం ఇంకా అక్షింతలు వేసాము. అయిపోయిన తర్వాత అన్నదాన సత్రంలో అందరం భోజనం చేసి నేను నా హస్బెండ్ ఆర్యన్ తీసుకొని ఇన్ఫాంట్ దర్శనంకి వెళ్ళాము.
సుపథం కౌంటర్ నుంచి 12 PM నుండి అలో చేస్తారు ఫ్రీ దర్శనం. 1 ఇయర్లో కిడ్స్ని తీసుకొని పేరెంట్స్ ఆధార్ కార్డ్స్ are passports తీసుకొని వెళ్ళొచ్చు.
యాక్చువల్గా ఏమైందంటే ఫ్యామిలీ అందరికీ మేము ఆన్లైన్లో 300 రూపీస్ టికెట్స్ బుక్ చేసుకోలేకపోయాము. సో వర్చువల్ కళ్యాణం టికెట్స్ బుక్ చేసుకున్నాము. ఆ వర్చువల్ కళ్యాణం టికెట్ బుక్ చేసుకుంటే 1 ఇయర్ లోపు మనం దర్శనంకి వెళ్ళచ్చు. సో సేమ్ డే 8 PMకి ఫ్యామిలీ అందరం కలిసి ఆ దర్శనంకి వెళ్ళాం. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి కొండ కిందకు వచ్చేసి పద్మావతి అమ్మవారి టెంపుల్, గోవిందరాజస్వామి టెంపుల్, కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూసుకున్నాము. నైట్ 10 o'clockకి విజయవాడకి ట్రైన్, అందరం కలిసి విజయవాడ రిటర్న్ అయిపోయాం. ఇదంతా రిటర్న్ ట్రైన్లో విజయవాడ రీచ్ అయిపోయాము. బ్యూటిఫుల్ కృష్ణా బ్యారేజ్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని
బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Thank you all. Thanks for watching.